Welcome to M G nine news. Kurnool జిల్లా గోనెగండ్ల భవిత పాఠశాలలో మంగళవారం రోజు అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవాన్ని సహిత విద్యా ఉపాధ్యాయురాలు అనురాధ నారాయణమ్మ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా గోనెగండ్ల మండల సీఐ గంగాధర్, మండల విద్యాధికారి నీలకంఠ పాల్గొన్నారు. భవిత పాఠశాలలో ఉన్న ముప్పై మంది విద్యార్థులకు వ్యాపారి ప్రసాద్ శెట్టి టిఫిన్ క్యారీ బాక్సులను అధికారుల చేతుల మీదుగా విద్యార్థులకు పంపిణీ చేయించి కార్యక్రమానికి హాజరైన అధికారులను శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందించారు. అనంతరం కార్యక్రమాన్ని ఉద్దేశించి సీఐ, మండల విద్యా అధికారి మాట్లాడుతూ భవిత అనే పాఠశాలలోనే విద్యార్థుల భవిష్యత్తు దాగి ఉందని, వారికి భవితా కేంద్రాల్లో విద్యను అందించే బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలన్నారు. విభిన్న ప్రతిభావంతుల కోసం ప్రభుత్వం అందించే పథకాలను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని వారు అన్ని రంగాలలో స్థిరపడాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు పరిమళ, శిరోమణి, బాబు, సోషల్ వర్కర్ గానిక భాష, కేర్ గివర్ కజాబీ, సిఆర్పి పుల్లన్న, రవికుమార్, విజయరాణి, కవిత మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఎంజీ నైన్ న్యూస్ తో విలేకరి గౌస్.
రైట్, వస్తుంది.
మైదాస్ ఇంకా వచ్చారు.
ఉంటున్నాము. ప్రతి సంవత్సరం మనకు ప్ర- ప్రహ్లాద్ శెట్టి సారు ఆ, గిఫ్ట్ ఇవ్వడము, వాళ్ళని ఎంకరేజ్ చేయడం కూడా జరుగుతుంది. సో బాల దినోత్సవ సందర్భం కూడా పిల్లలకు మనము ఆ, చాచా నెహ్రూ రోజు కూడా మనం గ్రాండ్గా ఇక్కడ జరిపినాము. ఇక్కడ ముఖ్యంగా విశేషాలు అంటే వీళ్ళను ప్రతిభావంతులను ఇప్పుడు వీళ్ళని గుర్తించి స్కూల్లో జాయిన్ చేయాలి, మెయిన్ స్ట్రీమ్లో జాయిన్ చేయాలి. వీళ్ళ బాధ్యత అంటే వీళ్ళకి ఏం చదువు చెప్పాలో ఖచ్చితంగా మెయిన్ స్ట్రీమ్లో చదివితేనే మీకు గుర్తింపు వస్తుంది. చిన్న చిన్నవి లోపాలు అవి పక్కన పెట్టి అందరు పిల్లలు సరిగ్గా ఆట ఆడుకుంటే మీలో లోపాలు ఎక్కడ ఎవరు ఎత్తి చెప్పకుండా వాళ్ళు ఉల్లాసంగా గడుపుతారు. అప్పుడు ప్రతిభావంతులు ఎక్కడ ఉండేవాళ్ళు? ఇంట్లో ఉండేవాళ్ళు, ఎక్కడికి బయటకు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు వాళ్ళని గవర్నమెంట్ గత ఐదు సంవత్సరాల నుంచి వాళ్ళు బాగా ఎంకరేజ్మెంట్ చేస్తున్నారు. ఈసారి కొత్తగా టెన్త్ క్లాసులో కూడా ఈ ప్రతిభావంతులకు ఇరవై మార్కులు వస్తే చాలు పాస్ మార్కులు అని కొత్త జీవో వచ్చింది. సో వీళ్ళకి కూడా ఎంకరేజ్మెంట్ కోసం వాళ్ళు ఎగ్జామ్ రాస్తారు కాదు ఇంపార్టెంట్ కాదు, వచ్చి ఎగ్జామ్ రాసే కూడా పాస్ సర్టిఫికేట్ ఇచ్చే కాలాలు కూడా ముందు ఉన్నాయి. సో వీళ్ళకి ఆ, సంవత్సరానికి
అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంత దినోత్సవం సందర్భంగా ఇక్కడ ప్రతిభ కనబరిచిన అందరికీ పిల్లలకు ముఖ్యంగా వారికి బహుమతులు ఇవ్వడం చాలా సంతోషకరంగా ఉంది.
సార్ నమస్తే సార్. సార్ అది మన విలేజ్ ప్రోగ్రామ్ జరుగుతుంది సార్, రండి సార్.
ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమంలో నన్ను పాల్గొనేలా చేసి నన్ను కూడా భాగస్వాములు చేసిన మీరందరికీ ప్రత్యేక ధన్యవాదములు.
పాఠశాల డైరెక్ట్గా ఇన్వైట్ చేస్తున్నారు. ప్లీజ్ సార్, అందరూ వచ్చినారు. లేదు సార్, లేదు సార్, రండి సార్, ప్లీజ్.
ఈ పిల్లలు ఈ పిల్లలు ముఖ్యంగా మానసిక ప్లస్ కొంత అంగవై అంగవైకల్యంతో మనకు పుట్టినప్పటికీ ప్రభుత్వ ప్రోత్సాహాల్లో ఎంతో ఎన్నో విధంగా ప్రభుత్వ ప్రోత్సాహాలు ఉన్నాయి.
అవునా?
ఆ ప్రోత్సాహాలను ఉపయోగించుకొని పిల్లలు భవితను భవిత అనే ప్రోగ్రాం, భవిత అనే స్కూల్ ద్వారా వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దుకునే అవకాశము ప్రతి తల్లిదండ్రులకు ప్రభుత్వ తరపు నుంచి ఉంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు వినియోగించుకొని వాళ్ళ వీళ్ళకున్న సంక్షేమ పథకాలు కానీ, లేకుంటే స్కీమ్స్ కానీ, లేకుంటే గవర్నమెంట్ నుంచి వచ్చే అన్ని వసతులు, లేకుంటే క్రీడా పరికరాలు ఇవ్వడం కానీ తల్లిదండ్రులు.
దినం అంటూ పెట్టి ఇది కూడా గుర్తు చేసుకోవడానికి, ఒక దినం స్మరించుకోవడానికి పెట్టినందుకు కూడా అది ఒక సంతోషదాయకము. గవర్నమెంట్ కూడా చాలా ఫెసిలిటీస్ కల్పించడము, వీళ్ళకు డబ్బుల విషయంలో కూడా నెలకింత రావడం అనేది కూడా ఇంకా కొంతమంది అంటే పల్లెటూళ్ళలో ఏ కొంచెము వచ్చినా కనీసం దాన్ని బట్టి నా పిల్లల్ని చూసుకోవడం, అది కూడా ఒక ఫెసిలిటీ ఉండడం వల్ల కూడా ఈ పిల్లలు ఆ తల్లిదండ్రుల ప్రేమానురాగాలకి నోచుకున్న వాళ్ళు అయినారు. ఎందుకంటే వీళ్ళ గుండా డబ్బు వస్తుంది, అదే ఏదో ఏదో ఒక రకంగా వాళ్ళని చూసుకోవడానికి ఒక కారణం అంటూ ఉంది. అటువంటి ఫెసిలిటీస్ అన్ని గవర్నమెంట్ కల్పించడం కూడా అదొక సంతోషము. మేడం కూడా మా స్కూల్లో ఉన్న పిల్లలకు కూడా డబ్బులు ఇట్లా వస్తున్నాయి మేడం తీసుకురమ్మంటే కొంచెం పేరెంట్స్కే అవగాహన లేక లేట్ చేస్తూ ఉన్నారు. మేడం కూడా వచ్చినప్పుడంతా మేడం గుర్తు చేస్తూ ఉంటారు, ఈ ఫెసిలిటీస్ మా స్కూల్లో ఉండే పిల్లలు అంగవైకల్యం గల పిల్లలు కూడా పొందాలని త్వరలోనే మేము కూడా సపోర్ట్ చేస్తాం మేడం. ఈ అవకాశం ఇచ్చిన అధికారులకు మీ అందరికి కూడా చాలా thanks చెప్తున్నాను.
సార్ గారికి, భాషా సార్ గారికి, ఇక్కడ ప్రతి ఒక్కరికి, తల్లిదండ్రులకు, పిల్లలకు అందరికీ నమస్కారం అండి. సార్, ఈ కార్యక్రమం గురించి ముందు ఏమియో సార్ మాట్లాడాలని కోరుతున్నాను.
పురస్కరించుకొని ఈరోజు ఈ యొక్క భవిత పాఠశాల నందు
మన అవును అవును ఎస్ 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 చెప్తాను, ఎంఆర్ఓతో మాట్లాడి
ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసిన మన గోనెగండ్ల సిఐ గారికి, అదేవిధంగా మండల విద్యాధికారి అయిన అధికారి గారికి, ఇక్కడ ఉన్న పాఠశాల ఉపాధ్యాయ బృందానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీకు పంపిస్తాను మీకు పంపిస్తాను డీటెయిల్స్ పంపిస్తాను.
ముఖ్యంగా ప్రతి సంవత్సరం ఈ యొక్క భవిత పాఠశాల నందు చిన్న చిన్న ప్రోత్సాహకాలు అందించి విద్యార్థుల్లో చైతన్యం పరిచేలా, వాళ్ళు కూడా ఖచ్చితంగా ఇలాంటి చైతన్యం ఇచ్చే విధంగా ఉంటే బయట వ్యక్తుల్ని మళ్ళీ చాలామంది కొంతవరకు ప్రోత్సాహకాలు అంది అందించడం చూసి కాస్త వరకు మళ్ళీ వస్తారని చెప్పి ఆశతో ఈ యొక్క విభిన్న ప్రతిభావంతుల్ని గుర్తించి తన వంతుగా సహాయ సహకారాలు చేయిస్తున్న ప్రసాద్ శెట్టి గారికి ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పటికే దాదాపుగా గత నాలుగైదు సంవత్సరాలుగా ఇక్కడ ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా ఖచ్చితంగా ఇంకా నవంబర్ నెల నుంచే ఒక నాలుగైదు సార్లు ఇక్కడ మేడం గారిని, అదేవిధంగా నన్ను ప్రత్యేకించి ఖచ్చితంగా ఈసారి కూడా మనం ఖచ్చితంగా పిల్లల్ని ఏదో ఒక విధంగా ప్రోత్సహించి ఏదో ఒకటి ఖచ్చితంగా చేయాలి అని చెప్పి తపన పడుతూ ఉంటాడు. ఇలాంటి కార్యక్రమాలు చేయడం ఎందుకంటే ముఖ్యంగా పిల్లలు వాళ్ళకి ఏమీ తెలియదు. ఇప్పుడు.
చేసినటువంటి మన సిఐ గారికి, అలాగే మన ఎంఈఓ నీలకంఠ సార్ గారికి, అలాగే ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తల్లిదండ్రులకు, ఎంఆర్సి సిబ్బందికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఈరోజు కూడాను వారి యొక్క పండుగను జరుపుకుంటున్నటువంటి సందర్భం. ఈరోజు దివ్యాంగులందరూ కూడా ముందుకొచ్చి వారిలో ఉన్నటువంటి నైపుణ్యాలను, వారిలో ఉన్నటువంటి సృజనాత్మకతను, వారిలో ఉన్నటువంటి తెలివితేటలను గుర్తించండి అని చెప్పేసి ఈరోజు కోరుతున్నటువంటి రోజు. దివ్యాంగులైనటువంటి మమ్మల్ని మా పైన ఎలాంటి వివక్షత కానీ చూపకూడదని చెప్పేటువంటి సందర్భం ఇది. అలాగే దివ్యాంగులైనటువంటి మా పైన మీరు చూపించాల్సింది దయ, ప్రేమ, జాలి కాదు, మా మీద చూపించాల్సింది మాకు కావాల్సినటువంటి ప్రోత్సాహాన్ని ఇవ్వండి అని చెప్పేసి అడిగేటువంటి రోజు ఇది. ఇప్పటికే చాలామంది దివ్యాంగులు వారి వారి నైపుణ్యాల్లోన ఉన్నత శిఖరాలని అందించినటువంటి అందినటువంటి వారు, ఉన్నత శిఖరాలు చేరినటువంటి వారు మనకి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో చాలామంది కనిపిస్తూ ఉన్నారు. అందుకు కారణం ముఖ్యంగా తల్లిదండ్రులే.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతోంది, ఎదిగిన కొద్దీ.